ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను ఏ దాని గురించి వీడియో చేస్తున్నానంటే ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది, నా థంబ్నైల్ చూస్తే ఈ వీడియో దాకా వచ్చారని. ఈరోజు ఎవరైతే ఫ్రీ దర్శనానికి వెళ్తున్నారో వాళ్ళ కోసం అనమాట. ఇంకా జనవరి 8 దాకా అయితే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు, వైకుంఠ ద్వారం దర్శనం అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఆల్మోస్ట్ 17-16 అవర్స్ పట్టిందనమాట మాకు దర్శనం అవ్వడానికి. అండ్ అలాగే ఒక 13 కిలోమీటర్స్ అయితే నడిపించారన్నమాట. ఎంత అంటే మనకి నడిచేకి అయితేనే వెళ్ళండి, లేకపోతే చాలా అంటే చాలా కష్టమైపోతుంది. చాలా నడిపించారు నిజంగా. మేము వెళ్ళిన రోజే ఫస్ట్ డే అవ్వడం వల్లనో ఏంటో మరి చాలా అంటే చాలా నడిచాం. నడిచి నడిచి లాస్ట్కి కాలు అయితే ఎంత నొప్పిస్తున్నాయి అంటే అంత నొప్పిస్తున్నాయి. కాకపోతే మాకు ఫలితం ఏంటి అంటే మాకు 4 o'clockకి, సాయంత్రం 4 o'clockకి స్లాట్ అయితే ఇచ్చారు. కాకపోతే మాకు అర్లీ మార్నింగ్ 3 o'clockకే దర్శనం అయితే అయిపోయింది. మీకు ఈరోజు సాయంత్రం ఇచ్చింటే మార్నింగ్ తెల్లారుజామునే 3 AMకి అవ్వడం వల్ల దర్శనం మాకు నిజంగా అది అంత ఆ కష్టం మాకు అనిపించలేదు. నిజంగా అదంతా మేము మర్చిపోయామన్నమాట. చాలా బాగా అనిపించింది. కొత్త సంవత్సరం, అలాగే శనివారం, అలాగే పౌర్ణమి అన్నీ కలిసి రావడం మాకు ఎంతో అదృష్టం అనిపించింది. దాంట్లో మా దర్శనం అయిన తర్వాతనే సుప్రభాత సేవ స్టార్ట్ చేశారు. కాకపోతే ఇప్పుడు సేవలు ఏం లేవు, కాకపోతే అవి స్వాములు ఒకటే చేస్తారన్నమాట. సో అది స్టార్ట్ అయితే అయ్యింది. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటి అంటే మనకి స్వెటర్స్ అవన్నీ కొంచెం దగ్గరగానే పెట్టుకొని వెళ్ళండి దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇంకొకటి ఏంటంటే ఎంత బాగా అలంకరణం చేశారో చూడండి, ఒక్కసారి చూడండి. లైటింగ్స్తో ఎంత బాగుందంటే నిజంగా అసలు ఇంకా స్వర్గం చూసినంత ఆనందంగా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఫ్లవర్ డెకరేషన్ అయ్యుండొచ్చు, ఆ లైటింగ్స్ అయ్యుండొచ్చు, ఎంత బాగా డెకరేషన్ చేశారంటే అంత బాగా డెకరేషన్ అయితే చేశారు. రెండు కళ్ళు సరిపోవు నిజంగా చూడ్డానికి, అంత బాగా అయితే చేశారన్నమాట. అండ్ ఎవరెవరికి ఫ్రీ దర్శనానికి వెళ్తున్నారో, అలాగే డిప్లో ఎవరికైతే తగిలిందో, ఎవరైతే వెళ్ళొచ్చారో, ఎవరు దర్శనం చేసుకున్నారో, అలాగే ఎవరికి 300 రూపాయల్లో దర్శనం దొరికిందో అండ్ అది ఎవరికి వచ్చిందో కమెంట్ చేయండి. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. మాకు కూడా చాలా బాగా అయ్యింది. కాకపోతే అది నడవడం ఒక్కటే నడిచామనేది బాధ కానీ, లేకపోతే చాలా బాగా అంటే చాలా బాగా అయ్యింది దర్శనం. అలాగే ఇంకొకటి ఏంటంటే నేను ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తాను, 2 క్లిప్స్ యాడ్ చేస్తాను. లైక్ ఎలా ఉందో క్రౌడ్ అనేది మేము కూర్చున్నప్పుడు చూడండి ఒక్కసారి ఎంత క్రౌడ్ ఉన్నారో, ఎంత క్రౌడ్ ఉన్నారో అసలు అందరు పడిపోయారన్నమాట. లిటరల్గా మార్నింగ్ 11 నుంచి తిరుగుతూ తిరుగుతుంటే 9:30కి కంపార్ట్మెంట్లో వేశారనమాట మాకు.